కర్నూలు బస్ యాక్సిడెంట్లో అసలు తప్పు ఎవరిది? ఎవరి వల్ల ఇరవై మంది ప్రాణాలు మంటల్లో కాలిపోయాయి? ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఒక స్టోరీ చెప్తే హోమ్ మినిస్టర్ మరోలా మాట్లాడుతున్నారు. ఎవరిని కాపాడడానికి ఈ ప్రయత్నం? కర్నూలు బస్ యాక్సిడెంట్ ఘటనలో ఒక బైక్ని బస్సు ఢీకొట్టడం వల్ల పెట్రోల్ ట్యాంక్ పగిలి బస్సుకు మంటలంటుకుని చాలామంది చనిపోయారు. ఇది అందరికీ తెలిసిన విషయం. బైక్ బస్సుకు అడ్డుగా వచ్చిందా, లేదంటే బస్సు వెళ్ళి బైక్ని ఢీకొట్టిందా? ఈ విషయంలో అధికారులు, మంత్రులు ఇచ్చే స్టేట్మెంట్లు కూడా కన్ఫ్యూజింగ్గానే ఉన్నాయి. ఈ యాక్సిడెంట్లో బైక్ మీద ఉన్న వ్యక్తి కూడా చనిపోయాడు. ఆ వ్యక్తిని కూడా బాధితునిగానే చూస్తామంటూ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి చెప్తున్నారు. కానీ బైకర్ వల్లే యాక్సిడెంట్ అయింది అన్నట్టుగా హోంమంత్రి అనిత మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కింద పడిపోయి ఉన్న బైక్ మీదకి బస్ ఎక్కించారని బస్ డ్రైవర్ తమతో చెప్పాడు అంటూ కొందరు పోలీసులు చెప్తున్నారు. ఇందులో ఏది నిజం? ఇవన్నీ పక్కన పెడితే ఈ యాక్సిడెంట్లో చనిపోయిన బైకర్ మద్యం మత్తులో ఉన్నట్టు తెలుస్తోంది. యాక్సిడెంట్కి కొన్ని గంటల ముందు హైవే పక్కన ఉన్న ఒక పెట్రోల్ బంక్లో ఆ వ్యక్తి పెట్రోల్ పోయించుకున్నాడు. ఆ వీడియోలో ఆ వ్యక్తి మద్యం మత్తులో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తోంది. ఈ ఘటనలో చాలామందికి ఉన్న డౌట్, బైకర్ రాంగ్ రూట్లో వచ్చాడా అని. ఒకవేళ రాంగ్ రూట్లో వస్తే రోడ్డు మధ్యలో బైక్తో ఎవరూ రారు, రైలింగ్ పక్కగా వస్తారు. ఒకవేళ రోడ్డు మధ్యలోనే వచ్చాడు అనుకున్నా ఆ వ్యక్తి బస్ డ్రైవర్కు క్లియర్గా కనిపించాలి. అప్పుడు బస్ డ్రైవర్ బ్రేక్ వేసి ఉండేవాడు. ఇక్కడ వినిపిస్తున్న మరో వాదన, అప్పటికే బైక్ యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయి ఉంది అని. ఒకవేళ ఇదే నిజమైనా కూడా ఆ బైక్ బస్ డ్రైవర్కు కనిపించాలి. చూసుకోకుండా బైక్ మీదకు బస్ ఎక్కించినా కూడా మూడు వందల మీటర్ల వరకు బైక్ను ఎందుకు లాక్కెళ్తాడు? ఇక అంతా చెప్తున్నట్టు బైక్ని వెనక నుంచి బస్ ఢీకొట్టింది అనుకుంటే అప్పుడు బైక్ని మూడు వందల మీటర్లు బస్ లాక్కెళ్లే అవకాశం ఉంది. నిజంగా ఈ కేసులో జరిగింది ఇదే అయితే బైకర్ యాక్సిడెంట్కు కారణం ఎలా అవుతాడు? ఇవన్నీ పక్కన పెడితే ఆ బైక్ మీద ఉన్న వ్యక్తి ఎవరు? ఆ టైంలో నేషనల్ హైవే మీద ఎక్కడికి వెళ్తున్నాడు? అతని ఫ్యామిలీ ఎవరు? ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఈ కేసులో ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే. అయితే ఈ ప్రశ్నలకు పోలీసులు, మంత్రులు ఒక్కొక్కరు ఒక్కోలా సమాధానం చెప్పడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తోంది.